సింధూర్ ఆపరేషన్ వల్లే యూరియా సమస్య నెలకొన్నది వాస్తవమని రఘునందన్ రావు మీడియాతో మాట్లాడారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం చిట్టాపూర్ గ్రామంలో అంగన్వాడీ సెంటర్కు భూమి పూజ ఈరోజు మెదక్ పార్లమెంటు సభ్యుడు రఘునందన్ రావు చేశాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ మీడియాతో లేదా వేరే ఇతరుల నుండి వచ్చే వార్తలను నమ్మకండి. ఫర్టిలైజర్ షాపుల వల్ల చేస్తున్న మోసం తప్ప మరేమీ కాదని వారు వాపోయారు. మా బాపు ఉన్నప్పుడు సకాలంలో ఎరువులు వచ్చాయని కేటీఆర్ మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఆయన అన్నారు. మరియు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కారుకు యూరియా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే కానీ ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం వల్ల యూరియాకు అంతరాయం ఏర్పడింది తప్ప మరొకటి కాదని ఆయన స్పష్టం చేశారు. ఓట్ల కోసం మేము రాజకీయం చేయమని, జనం కోసం మాత్రమే మేము ఆలోచన చేస్తామని ఆయన అన్నారు. చైనా నుండి యూరియా బయలుదేరింది. మంగళవారం లేదా బుధవారం వరకు 50,000 మెట్రిక్ టన్నుల యూరియా వస్తుందని ఆయన రైతులకు భరోసా కల్పించే ప్రయత్నం చేశారు. నిన్నటిదాకా పార్లమెంటు జరగడం ద్వారా మేము అందుబాటులోకి రాలేకపోయామన్నారు. రేపటి నుండి ప్రజలందరూ యూరియా సమస్య లేకుండా చేస్తామని ఆయన రైతులకు భరోసా కల్పించారు. దయచేసి రైతులు ఎవరు కూడా కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ పార్టీల నాయకుల మాటలు నమ్మి ధర్నాలకు దిగొద్దని ఆయన రైతులను కోరారు.
దానికి మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా నేను రెండు చేతులు జోడించి సవినయంగా చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే. కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ చెప్పే మాటలు నమ్మకుండ్రి. పేపర్లల్లో యూరియా కొరుతుందని, టీవీలలో యూరియా కొరుతుందని వచ్చేటువంటి తప్పుడు వార్తల్ని దయచేసి నమ్మకండి. ఒక గంట క్రితం నేను రాఘవాపూర్లో యూరియా అమ్మేటువంటి దుకాణం దగ్గర గంట సేపు నిల్చొని రావడం జరిగింది. రాఘవాపూర్లో ఉండేటువంటి యూరియా అమ్మేటువంటి ఆ షాపులో 217 సంచుల యూరియా ఉంది. నిన్న సాయంత్రం టోకన్లు ఇచ్చి లైన్లో నిలబడిపోయిన వాళ్ళ రైతుల సంఖ్య 70 మంది. 70 మందికి మనిషి 2 సంచులు చొప్పునిస్తే 140 సంచులు పోతాయి. 217 సంచులు దుకాణంలో రెడీలీ అవైలబుల్ ఉన్నాయి. ఇవాళ లైన్లో ఆడ 30 మంది కూడా లేరు. రాఘవాపూర్ షాప్ దగ్గర నన్ను ఆపిర్రు రైతులు. పోయి స్టాక్ ఎంత ఉంది ఏంది అనేది చూసిన, అక్కడ మిగతా 30 మంది లేరు. మిగిలిన ఎంత? 140 సంచులు. ప్రతి రైతుకు 2 సంచులు ఇవ్వంగా మిగిలిన 77 సంచుల్ని 30 మంది రైతులకు వంచమని చెప్పొచ్చినాను. మా బాపు ఉండంగా మంచిగా వచ్చింది, మా తాత ఉండంగా మంచిగా వచ్చింది, ఇప్పుడు మంచిగా వత్తలేదు. నేను రాజకీయాలు మాట్లాడేటందుకు రాలేదు. బాపుకు యూరియా ఇచ్చింది నరేంద్ర మోడీ, రేవంత్ అన్నకు యూరియా ఇస్తుంది నరేంద్ర మోడీ. ఈ దేశంలో యూరియా ఇచ్చేది భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి పార్టీ తప్పితే ఇంకొకటి కాదు. మీరు యూరియా ఇస్తే మేము ఓట్లు ఎత్తాం, మేము ఓట్ల కోసం జనం దగ్గరికి రాం, జనం మంచిగా ఉండాలని కోరుకునేటోళ్ళం. అందుకని వాళ్ళు వచ్చి ధర్నాల కూర్చుంటాం, వీళ్ళు వచ్చి ధర్నాల కూర్చుంటాం అంటే దయచేసి ఆగం కాకుండ్రి. కొంచెం ఇబ్బంది జరుగుతున్న మాట వాస్తవం. పాకిస్తాన్ తోటి ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి 50,000 మెట్రిక్ టన్నుల యూరియా కొంత ఆలస్యమైనటువంటి మాట నిజం. కలుగుతున్నటువంటి అసౌకర్యానికి మేము చింతిస్తూ ఉన్నాం. అది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం తప్పితే ఇంకొకటి కాదు.
నేను పోయిన నెల డిడిఆర్సి మీటింగ్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ గారి సమక్షంలో మెదక్ కలెక్టర్ కార్యాలయంలో రివ్యూ జరిగినప్పుడు కూడా జిల్లా కలెక్టర్ గారితో చాలా స్పష్టంగా డిస్కస్ చేసినాను. ఉన్నారు సర్పంచ్ ఎవరు, ఎమ్మెల్యే ఎవరు, ఎంపీ ఎవరు అని చూడకుండా ప్రజలకు మేలు జరగాలని మేము పనిచేస్తూ ఉన్నాం. చైనా నుంచి ప్రస్తుతం 50,000 మెట్రిక్ టన్నుల యూరియా బయలుదేరింది. ఈ దేశానికి మంగళవారం లేదా బుధవారం సముద్ర మార్గం ద్వారా చేరుతుంది. 2-3 రోజులు దయించి టీవీలలో వార్తలు, పేపర్లలో వార్తలు చూసి బాపు ధర్నా చేయమన్నాడు, మా కాలంలో మంచిగా ఉందని తప్పుడు ప్రచారాలను నమ్మి ఎవరు ధర్నా చేయకండి దయచేసి. ఎక్కడన్నా ఏ కేంద్రంలోనన్నా యూరియా తక్కువ ఉంటే నిన్న సాయంత్రం దాకా పార్లమెంట్ నడిచింది కాబట్టి మేము అందుబాటులో లేం. ఇవాళ నుంచి ప్రతి ఊరికి ప్రతి మండలానికి మేమే తిరుగుతాం. ఎక్కడైనా యూరియా తక్కువ ఉంటే మేము నిలబడి రైతుల కోసం నిలబడి సాయం చేస్తాం తప్ప వాళ్ళు బెదిరించిర్రు, ఎల్లయ్య బెదిరించిండు, మల్లయ్య బెదిరించిండనో లేకపోతే ఓట్ల కోసమో మేము రాం. గట్ల అనుకుంటే ఇలా చిట్టాపూర్ సర్పంచ్ గారు మా సర్పంచ్ గారు కాదు, ఇక్కడ ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు కాదు. అయినా భారత ప్రభుత్వం అంగన్వాడీకి 8 లక్షల రూపాయలు మన్రేగా పథకం కింద ఇచ్చింది. కొద్దిసేపటి క్రితం సిద్దిపేట నియోజకవర్గం నారాయణరావుపేట మండలం శేఖర్రావుపేట అనే ఊరికి పోయినాం. కొత్త పంచాయతీ, గ్రామ పంచాయతీ లేదు, ఎవరు అడగలే మమ్మల్ని. కానీ మేమే గుర్తించి కొత్త గ్రామ పంచాయతీ భవనం కట్టేటందుకు 20 లక్షలు భారత ప్రభుత్వం ఎన్ఆర్ఈజిఎస్ కింద ఇచ్చింది. కొబ్బరికాయ కొట్టేసినాం. దయచేసి ఎలక్షన్లప్పుడే రాజకీయాలు మాట్లాడుండ్రి. మేము పిచ్చి పనులు చేయం, ఆగమాగం కాము. ఇలా పనుల జాతర అని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం పిలిపించింది. ఈ జిల్లాలో దాదాపు 56 అంగన్వాడీలు నా మెదక్ పార్లమెంట్ పరిధిలో ఇస్తా ఉన్నాం. అలా ఎవరు ఏ పార్టీ అనేది అడుగుతలేం మేము. పిల్లలకి అసౌకర్యం కలగొద్దనేది మా కోరిక. కొంతమంది ఆగమాగమై వాళ్ళ పార్టీ ప్రోగ్రామే, వాళ్ళ ప్రభుత్వ ప్రోగ్రామే, కొందరు వచ్చి ముందుగాల కొబ్బరికాయలు కొడుతురు, కొందరు వచ్చి వెనకాల కొబ్బరికాయలు కొడుతురు. శిలాఫలకాలు పెట్టుడు బంద్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే శిలాఫలకం పెడితే దాని మీద రాయాలి ఎవరు ఎన్ని పైసలు ఇచ్చిర్రు, ఏ పథకం పైసలని. అయినా మేము బాధపడతలేం. వెనకటికి 2 లక్షలు మోరి కడితే కూడా శిలాఫలకాలు పెట్టుకుందరు. ఇలా శిలాఫలకాలు 8 లక్షలు ఇచ్చినా 20 లక్షలు ఇచ్చినా శిలాఫలకాలు ఇస్తలేరు.